హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కారం కారంగా కారం gavvalu recipe చూపిస్తాను. స్నాక్స్ టైంలో ఏం లేనప్పుడు తినడానికి కానీ, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ చాలా బాగుంటాయండి రుచిగా. ఇవి గోధుమ పిండితో చేసుకుంటాం కాబట్టి పిల్లలు కూడా ఎన్నైనా పెట్టవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ప్లేట్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇది ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి. gavvalu ఎక్కువ క్రిస్పీ రావడానికి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వాముని ఇలా చిన్న రోట్లో వేసుకొని ఇలా నూరుకొని వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మీకు రోల్ లేకపోతే చేత్తోనే మ్యాష్ చేసి వేసుకోండి. ఇలా వేసుకున్నాక చేత్తో బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేటట్టుగా. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు వేడి నూనె వేసుకోవాలి. వేడి నూనె ప్లేస్లో గీ అయినా వేడి చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేటట్టుగా. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి స్పైసీ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక తగినన్ని వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ లూజ్గా ఉండకూడదు. వాటర్ చూసుకుంటూ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి పిండిని. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్లాగా చేసుకోవాలి. మరి ఎక్కువ పిండిని తీసుకున్నారంటే gavvalu మనకి మందంగా వచ్చేస్తాయి. తక్కువగా ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనం కలుపుకున్న పిండి అంతటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ముందే పెట్టుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. ఇలా చేసేసుకున్నాక గవ్వల చెక్క తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకున్నామంటే చక్కగా gavvalu వస్తాయి. మీ దగ్గర గవ్వల చెక్క లేకపోతే కొత్త దువ్వెన ఉంటే దువ్వెనతో అయినా చేసుకోవచ్చు. చాలా స్పీడ్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదండి. చూసారు కదా, చాలా చక్కగా మనకి gavvalu రెడీ అయిపోయినాయి. వీటిని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లోకి పెట్టుకొని మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే ఇవి ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటాయి. హై హీట్ ఉండి ఎక్కువ ఫ్లేమ్ పెట్టామనుకోండి పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల గుల్లగా ఉండవు. ఇదొక్క టిప్పు మీరు పాటించారంటే పర్ఫెక్ట్గా gavvalu క్రిస్పీగా వస్తాయి. ఇలా వేస్తూనే కదపకుండా కొద్దిసేపు తర్వాత ఇలా కదుపుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా హెల్తీగా. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో మర్చిపోకుండా చెప్పండి. ఇలా తీసేసుకున్నాక నెక్స్ట్ వాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి.
మనం తీసుకున్న రెండు కప్పుల గోధుమ పిండికి చాలా ఎక్కువ gavvalu వస్తాయి. అంతే అండి, క్రిస్పీగా gavvalu రెడీ అయిపోయినాయి. రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.